మీడియా మిత్రులందరికీ నమస్కారం. అట్లే పార్లమెంట్ ఇన్ఛార్జ్ మల్లారెడ్డి గారు, మరి మాజీ ఎమ్మెల్యే రత్నం గారు, మన వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మాధవ్ రెడ్డి గారు, శ్రీధర్ గారు, రాజవర్ధన్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, మరి ఆ, నందు గారు ముఖ్యంగా ఉన్న ఎవరైతే ఎలక్షన్ డ్యూటీ మీద ఉన్న పోలీస్ లేకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ టీచర్లు అందరికీ ధన్యవాదాలు. మీరు భారీ సంఖ్యలో వచ్చి ఓటేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు. మీరు ఒక ఆదర్శంగా వేరే వాళ్ళు కూడా చెప్పిన, ఏ డ్యూటీ ఉన్నా కూడా మీ ఫస్ట్ డ్యూటీ ఓటేసుకొని చూపెట్టిండ్రు. దాని కొరకు మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ప్రచారం ఇంకా రెండు గంటల ముగిస్తుంది. కానీ ఇప్పుడు ఈరోజు కూడా ఎంపీపీలు, సర్పంచ్లు భారీ సంఖ్యలో వచ్చి జాయిన్ అవుతున్నారు. మూడేళ్ళ మూడు నెలల కింద మేము ప్రచారం మొదలుపెట్టినాము. ఎంతోమంది సర్పంచ్లము ఇక్కడ రాండ్రి, దేశాన్ని అభివృద్ధి చేస్తాం, బీజేపీకి రమ్మంటే మేము చూస్తాము, ఆలోచిస్తామని రాలేదు. కానీ ఈ మూడు నెలల ఇన్ని యాత్ర అయినాయి, ఇంత ప్రచారం అయింది, మా అందరితో చర్చలు జరిగినాయి. ఈ మూడు నెలల వాళ్ళు ఆలోచించారు, నిర్ణయం తీసుకున్నారు, జాయిన్ కూడా అయింది. ఈ రోజు కూడా శంకర్పల్లి ఎంపీపీ జాయిన్ అయినరు ఓ ఆరుగురు సర్పంచ్లతోటి. దగ్గరకు వస్తున్నా కొట్టి మేము అడగకున్నా అడిగినా ఎంతోమంది మోడీ గారిని సపోర్ట్ చేయాలని బీజేపీలు జాయిన్ అవుతున్నారు. ఇక్కడి నుంచి మేము చేవెళ్ళకు పోతున్నాము, అక్కడ కూడా ఇద్దరు సర్పంచ్ జాయిన్ అవుతున్నారు. అయితే దేశం నిర్ణయం తీసుకుంది, తెలంగాణ ఇంకా చేవెళ్ళ పార్లమెంట్ కూడా నిర్ణయం తీసుకుంది ఏంటంటే వచ్చే ఎన్నికలలో మోడీ అని. అందుకే ఇంత ఘనంగా సర్పంచ్లు, ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు జాయిన్ అవుతున్నారు. ఒకప్పుడు ఎట్లుండే ఏంటంటే ఓ సర్పంచ్ ఒక లాయ నాయకుడు వస్తే ఆ నాయకుని కింద ఇంకా మూడు వందల లీడర్లు వస్తు మూడు వందల ఓట్లు, మూడు వందల జనాభా వస్తుండే మా దిక్కు అని. కానీ ఇప్పుడు ఎట్లయింది, ఊర్లూళ్ళు జాయిన్ అవుతున్నాయి, ఒంటరిగా ఉండలేమని అక్కడ నాయకులు కూడా మా దగ్గరికి వచ్చి వాళ్ళని వాళ్ళే వాళ్ళంతా వాళ్ళే జాయిన్ అవుతున్నారు. వచ్చే ఎన్నికలలో హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నా పన్నెండు కంటే ఎక్కువ సీట్లు బీజేపీకి వస్తాయి. అండ్ ఇది వేవ్ కొన్ని కొన్ని జాగాల చేతులు ఎత్తేసి ఇక్కడ కూడా ఇక్కడ కూడా ప్రచారం మేము మూడు నెలల ముందు మొదలు పెడితే వాళ్ళు మూడు వారాల ముందు, అండ్ ఈ వారం చేతులు ఎత్తేసినట్టే అనిపిస్తుంది.
సార్ ఎవరు ఎత్తుతున్నారు?
ఎక్కువ మా
ఎవరు చేతులు ఎత్తేసినా చెప్పండి సార్.
ఎవరు ఎత్తేసారు సార్?
అయితే నేను అనుకుంటా ఇది కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసింది. ఎందుకంటే సరూర్నగర్లో మీటింగ్ అయింది. రాహుల్ గాంధీ వాళ్ళ రాహుల్ బాబా వాళ్ళ నాయకుడు వస్తే సరూర్నగర్లో ఆరు వరుసలే నిండినాయి, వెనక వెనక అసలు లేనే లేవు. అది ముఖ్యమంత్రి గారు దిగి ప్రోటోకాల్ అన్నీ పక్కకు పెట్టేసి దిగి ట్రాఫిక్ పోలీస్ దగ్గర వాళ్ళని ఇక్కడక్కడ పోవాల్సి వస్తుంది. అంత ఫ్రస్ట్రేషన్ అయింది. దాని తర్వాత ఇక్కడ అభ్యర్థి కూడా బషీరాబాద్ పోతే ఎలగొట్టిండ్రు, పెద్దేములు పోతే రాలేసిండ్రు, ఇంకెక్కడనో బస్ దిగుతుంటే వాపస్ దిగమన్నారు. ఎన్నో స్కామ్లు, నిన్నో స్కాము, ముస్లిమ్స్ అని కూడా చీట్ చేసిండ్రు. మూసా అనే వ్యక్తిని మర్డర్ అయింది మూడు వారాల కింద. అక్కడ ఆయన మీటింగ్ పోతుంటే అక్కడి నుంచి ఎలగొట్టిండ్రు, ముస్లిమ్స్ మీటింగ్ రాజేంద్రనగర్లో. సో ఇటువంటి అన్నీ బయటికి వెళ్తున్నాయి. కానీ వారైతే వారు దిగజారిపోయిన వాళ్ళు అట్లే ఉన్నారు. అన్ని చీటింగ్లు ఇవి చేస్తుండ్రు. ఇప్పుడు కొత్త చీటింగ్ ఈరోజు ఏం ఏం మొదలుపెట్టిందంటే, నా పేరు మీద ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి నంబర్ వేరే నంబర్, ఆ వ్యక్తికి లక్షలాది. అది మేము మేము దాన్ని రీసెర్చ్ చేసినాము. ఆ వెండర్ ఎవరు, ఇవి ఉంటాయి కదా వాట్సాప్లు మెసేజెస్ అంటే వెండర్ ఎయిర్టెల్ ఎయిర్టెల్ కంప్లైంట్ చేసినాము, వాళ్ళ వెండర్, తర్వాత ఎలక్షన్ కమిషన్, పోలీస్ కంప్లైంట్ చేసినాము. నా పేరున్న నకిలీ వ్యక్తి అస్సలు విశ్వేశ్వరరెడ్డి నేను, అది మోడీ విశ్వేశ్వరరెడ్డిని, అది బీజేపీ విశ్వేశ్వరరెడ్డిని, అది కమలపు విశ్వేశ్వరరెడ్డి. వాళ్ళు వేరే విశ్వేశ్వరరెడ్డి పెట్టి వాళ్ళ వాళ్ళ నెంబర్ వద్దు వద్దు అంటున్నారు. నాది రెండో నెంబరు, తప్పనిసరిగా రెండోసారి గెలుస్తాను, రెండు లక్ష రెండోసారి తప్పనిసరిగా గెలుస్తున్నా. ఈసారి అయితే మూడు లక్షల కంటే ఎక్కువ గెలుస్తున్నాను. వాళ్ళకి భయపడ్డారు అండ్ ప్రచారం కూడా చాలా తక్కువ చేసిండ్రు. వాళ్ళకు బూత్ వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళకు బూత్ ఫండ్స్ తిండికి దొరకలేవని, కాంగ్రెస్ వాళ్ళకు కింద అందుతలేవంట బూత్లకు. మా వాళ్ళేమో మంచిగా వాతావరణం చల్లగైంది, వాళ్ళ మనసు కూడా చల్లగా వాళ్ళు వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తుంటారు. మా ఎలక్షన్ క్యాంపెయినింగ్ తెల్లవారుజామున అవుతుంది, వాళ్ళది రాత్రి ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆ రాత్రి చేసేది కూడా ఫెయిల్ అవుతున్నారు. అందుకే నేను అనుకుంటున్నా వాళ్ళు చేతులు ఎత్తేసిందేమో అనుకుంటున్నా. ఇప్పుడు ఏదో మీటింగ్ ఉన్నట్టుంది, దాన్ని ఎట్లయితుందో తెలియదు. కానీ ఇంతకు ముందున్న రాహుల్ గాంధీ మీటింగ్లు, లేకుంటే మీర్పేట్ మున్సిపాలిటీ, చేవెళ్ళ పార్లమెంట్ అన్నింటిలో పెద్ద మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ పక్కకు పెడితే లక్ష ఓట్లు ఉంటాయి. ఏ రోజైతే ముఖ్యమంత్రి గారు మీర్పేటకు పోయినరో అదే రోజు నలుగురు కార్పొరేటర్స్ నలుగురు కార్పొరేటర్స్ కాంగ్రెస్ కార్పొరేటర్స్ మా దగ్గర జాయిన్ అయినరు. ఇంకా నలుగురు బి బీఆర్ఎస్ కార్పొరేటర్స్ మా దగ్గర జాయిన్ అయినరు. మొన్న ఇంకొకరు జాయిన్ అయినారు, తొమ్మిది మంది. ఆ రోజే ముఖ్యమంత్రి గారు మీర్పేట పోయినారు. అంటే వే ఒకటే దిక్కుంది తప్పనిసరిగా. వీళ్ళు ఓన్లీ చీటింగ్ చేసే ఏదో వేరే నకిలీ విశ్వేశ్వరరెడ్డిని పెట్టి అక్కడ ఓట్లు తింపుకున్నాడు. కానీ జైలు పోతాడు, నేను ఢిల్లీకి పోతాను.
సార్, ఎవరైతే మీకు మందకృష్ణ సార్ గ్రామాలలో, పట్టణాల్లో
మందకృష్ణ మాదిగ గారు పాత మిత్రులు, ఎన్నోసార్లు ఎన్నో విషయాలు చర్చించడం. నాను నేను ఈ వర్గీకరణ నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా తను వచ్చినప్పుడు వాళ్లకు ఉంటందుకు కొంతమంది ఉంటందుకు జాగించినాం. వాళ్ళు చా అదేంది చౌక్ల, అదేం చౌక్ అంటే ధర్నా చౌక్ కాదు అది, అక్కడ ఢిల్లీ అయితే జంతర్ మంతర్ దగ్గర వాళ్ళు జంతర్ మంతర్ దగ్గర వాళ్ళు ప్రొటెస్ట్ చేసేటప్పుడు నేను మద్దతు ఇచ్చినా, మేము పోయి మాట్లాడినాం కూడా. అప్పటి సంది ఏబీసీ వర్గీకరణ గురించి నాకు తెలుసు. తర్వాత చాలా సంతోషము, వారికి మోడీ గారి మీద నమ్మకం ఇచ్చిండ్రు, మోడీ గారు కూడా వారికి అష్యూరెన్స్ ఇచ్చిండ్రు నేను మీ ఎంటుంటామని. అప్పటి సంది నాకు పరిచయం, ఇప్పుడు చాలా దగ్గరగా మిత్రులైండు. అండ్ మొన్న వికారాబాద్లో మీటింగ్ అయింది, చాలా స్పందన వచ్చింది. అండ్ అదే కాక వాళ్ళ సొంత ప్రయత్నాలు కాక మాకు కూడా ప్రత్యేకంగా మా ఎలక్షన్స్ కొరకు కూడా ప్రతి మండల ఒక టీం పెట్టిండ్రు. ఆ టీంలు గత నాలుగు వార నెల సంది తిరుగుతూ ఉన్నాయి, ఒక్కొక్క వెహికల్ వేసుకొని వాళ్ళ తరఫు నుంచి అది నెలకు ముందే చేస్తున్నారు. అయితే ఆ ఎఫెక్ట్ కూడా మాదిగలందరూ కూడా మా దిక్కు ఓటేస్తున్నారు అని నాకు నమ్మకం. ఎందుకంటే దాదాపు డెబ్బై ఎనభై శాతం మాదిగలు అండ్ మాలలు కూడా ఎష్టోలు వేస్తున్నారు, ఎందుకంటే ఇది వాళ్ళకి వ్యతిరేకం కాదు. సో ఇంకోటి ఏంటంటే మూడు వారాల కింద బీజేపీ పార్టీ అయితే అప్పటి మూడు నెలల సంది చేస్తున్నది యాత్రలు, అంతకుముందు బ్యాగ్ వంశుడు, ప్రసాద్ వంశుడు అవన్నీ. కానీ మూడు వారాల నుంచి ఇవి కూడా వివిధ మోర్చాలు, ఎస్టీ మోర్చాకి మొదలుపెట్టింది, యువ మోర్చా, యువ మోర్చా మూడు వందల యువ చౌపాల్స్ అని మూడు వందల మీటింగ్ పెట్టింది, చిన్న చిన్న మీటింగ్స్ అనమాట, స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్. ప్రతి మండల ఇరవై బైక్లతోటి డైలీ నాలుగు నాలుగు ఊర్ల తిరుగుతున్నాయి. అది బైక్ యాత్రలు మొదలుపెట్టినాయి. తర్వాత ఎస్సీ మోర్చా అది కూడా సపరేట్గా, అంటే ఎంఆర్పిఎస్ కాక ఎస్సీ మోర్చా తిరుగుతుంది. అదే కాక యువ మోర్చా, మహిళా మోర్చా, ఓబీసీ మోర్చా మీటింగ్లు అయినాయి, కిసాన్ మోర్చా అయిపోయినాయి మీటింగ్. సో బీజేపీ పార్టీ అంటే ఒక ఆర్గనైజేషన్, ఒక స్ట్రక్చర్, ఒక డిసిప్లిన్ ఉన్న పార్టీ. అందుకే దా బీజేపీలో పనిచేస్తుడు పార్టీ నిర్మాణం మంచిగా అయితే బీజేపీలో పనిచేస్తుడు అల్కగా, గెలుపు కూడా చాలా అల్కగా. అండ్ ఇప్పుడు పార్టీ నిర్మాణము ప్రతి బూత్ వరకు అయింది. తాండూరు, వికారాబాద్, పరిగి, చేవెళ్ళ ఎక్కడనైతే బీజేపీ కొంచెం బలహీనంగా ఉండను, ఇంతకుముందు అసెంబ్లీలో అన్ని ఓట్లు రాలేదు, ఇప్పుడు పార్టీ నిర్మాణం మొత్తం కూడా అయింది. ఈ ఎన్నికలైతే గెలుస్తున్నాము, వచ్చే ఎన్నికల ఓ సాధారణ కార్యకర్తను పెట్టినా గెలుస్తుండొచ్చు.
ఈరోజు అమిత్ షా ప్రోగ్రామ్తో మీ ఏమైనా సక్సెస్ ప్రోగ్రామ్ అని చెప్తారు సార్, మీ ధీమా ఎలా ఉంది సార్?
చాలా సక్సెస్. మేము వేసిన ఈ రెండు పెద్ద టెంట్లు ఒక ఇరవై ఐదు ముప్పై వేల సీట్లు వేస్తే అవి సరిపోలేదు, ఇంకా ముప్పై వేలు బయట నిలబడ్డారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్లా మేము గంట సేపు ఇరుక్కున్నాము ఇక్కడ ఎస్సిపి కాలేజ్ ముందు. మేమే కాక ఇంకా ఎంతోమంది ఇరుక్కున్నారు. ఆ ఇబ్బందులకు మేము క్షమాపణ అడుగుతున్నాము, ఎందుకు కొంతమంది ప్రజలకు చాలా రెండు మూడు గంటలు వెయిట్ చేయవలసి వచ్చింది. కానీ మీటింగ్ అయితే బ్రహ్మాండంగా అయింది. అమిత్ షా గారు, మేమైతే ఇక్కడ నుంచి చూస్తుంటాము, జనాభా అంతా కనబడదు, మీ నుంచి హెలికాప్టర్ నుంచి చూసి చాలా మంచిగా అయింది, శభాష్ అని షేక్ హ్యాండ్ ఇచ్చిండ్రు. అండ్ నిన్న మోడీ కూడా చాలా మంచిగా అయింది. ఆ భాషను కూడా క్లారిఫై చేసిండ్రు, రిజర్వేషన్స్ ఇష్యూ మీద, పాకిస్తాన్ మీద, జాతీయ అంశాల మీద, మన రాష్ట్ర అంశాల మీద, మన వికారాబాద్ అంశాల మీద, బుల్లెట్ ట్రైన్ గురించి మాట్లాడిండ్రు. ఎంఎంటీఎస్ నేను కొట్లాడుతా ఉన్నా, కొట్లాడిన తప్పనిసరి తీసుకొస్తా అన్నాడు. ఇవన్నీ కూడా మన ప్రాంతం నుంచి, రాష్ట్రం నుంచి జాతీయ ఇష్యూస్ మా నాది నాకు సంతోషమైంది. ఇంకోటి అనంతగిరి గుట్టకు ఈ ఏరియాకు మేము డెవలప్ చేస్తా అన్నాం, వంద కోట్లు ఆల్రెడీ ఇచ్చిండ్రు. అండ్ చిల్కూర్ మా అక్కడ కూడా మేము దేవునికి ప్రార్థిస్తాము, డెవలప్ చేస్తామన్నారు. అయితే ఇవన్నీ కూడా నాకు చాలా సంతోషమైంది. మా ప్రజలకు కూడా హామీలు ఇచ్చినందుకు. నేను కూడా నాకు సంకల్ప పత్రాన్ని, అంటే మేనిఫెస్టో కాక సంకల్ప పథకం నేను రిలీజ్ చేసిన, అది కూడా నేను తనకిచ్చిన ఇచ్చి తనకిచ్చిన ఎందుకంటే అది నేను నేను మాట్లాడిందే వాళ్ళ పథకాలకు సంబంధించి, వాళ్ళ మేనిఫెస్టో, బీజేపీ నేషనల్ మేనిఫెస్టోకి సంబంధించిన అవి ఇచ్చి తనకు చూపెట్టి నేను మళ్ళీ ఇప్పుడే అనంత పద్మస్వామి గుడికి పోయి అది దేవుని దగ్గర పెట్టి ఇక్కడికి వస్తున్నాను. ఆ సంకల్ప ఏదుందో లోన్లు, రోడ్లు, లేకుంటే ఇండ్లు, ఇవన్నీ అన్నీ కూడా నేను తీసుకొస్తా అని చెప్పిన, అందుకే ఆ దేవుని ముంగట అది పెట్టి ఇక్కడికి వచ్చిన. దేవుని ముంగట ఒకసారి విజ్ఞప్తి, ఓటింగ్ రోజు ప్రతి ఒక్కరు పోవాలి. ఇది నా ఎంత లక్షలాది మంది కలిసి ఎంతోమంది కలవలేకపోయినా మన లాస్ట్ అపీల్, మన విజ్ఞప్తి ఏంటంటే తప్పనిసరిగా ఓటింగ్ బూత్ దగ్గర పోండి, తప్పనిసరిగా ఆలోచించి ఓటేయండి. నాది కమలం పువ్వు గుర్తు రెండో నంబర్. దేశ అభివృద్ధి కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు, మన ప్రాంత అభివృద్ధి, మన గ్రామ అభివృద్ధి కొరకు రెండో నంబర్ కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. నమస్తే.